ఎందుకండి పెట్టుకుంటారు, బొట్టు పెట్టుకొని వెళ్తారేంటి, అద్భుత గలత్ కామ్ కరంటే ఈ ప్రొఫెషన్లో ఏదైతే నేను చేస్తున్నానో ఆ ప్రొఫెషన్లో మీరు కావాలంటే పెట్టుకోండి, మీకు షూటింగ్ చేసినప్పుడు పెట్టుకోండి, బయట మాత్రం పెట్టుకోండి. ఏ ప్రొఫెషన్లో మాత్రం పెట్టుకొని డబ్బులు ఎర్న్ చేయాలి, పెట్టుకోవాలి. కానీ ఇది పెట్టుకోవద్దా? నేను ఒక పూజకి వెళ్తున్నా, ఒక వరలక్ష్మి వ్రతంకి వెళ్ళాను, ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఏం చేస్తాను, బొట్టు పెట్టుకొని వెళ్తాను, నాకు నచ్చుతుంది, నాకు ఇష్టం, నేను వెళ్ళాను. ఈరోజు పెట్టుకొని రాలేదు, ఈ డ్రెస్ మీద అవసరం లేదేమో అనిపించింది, పెట్టుకోలేదు, అది నా ఇష్టం. ఆ బొట్టు పెట్టుకోవడం వల్ల ఇంత ప్రాబ్లమ్స్ వస్తాయా? బొట్టు పెట్టుకోకపోతే ఇంత ప్రాబ్లమ్సా? How clean your heart is important, how good you are అనేది important, what positive your thinking is important. ఈరోజు నేను ఇక్కడ కూర్చొని ఇప్పుడు ఇక్కడే నాకు దేవుడు ఉన్నాడని కళ్ళు మూసి నేను గట్టిగా ప్రే చేస్తే ఇక్కడే నాకు దేవుడు ఉన్నాడు. How faithful you are to yourself, ఎంత నమ్మకంతో మీరు మొక్కుతారనేది ఇంపార్టెంట్, కానీ ఏ దేవుణ్ణి మొక్కుతున్నారనేది ఇంపార్టెంట్ కాదు. ఎక్కడ కూర్చొని మొక్కినా, ఏ దేవుడిని మొక్కినా ఎంత నమ్మకంతో మొక్కుతారు, మీ నమ్మకం ఏంటి, మీ బిలీఫ్ ఏంటి అనేది ఇంపార్టెంట్. కానీ ఈ దేవుడిని మొక్కితే తప్పు, ఆ దేవుడిని మొక్కితే తప్పు, ఇది చేస్తే తప్పు, అది చేస్తే తప్పు కాదు. For me God is one and I believe in oneness అంతే.
Yes, oneness of God.
And if you don't do this from ground level, political లెవెల్లో చాలా పెద్ద క్లాషెస్ వస్తాయి.
అవును.
టు బీ ఫ్రాంక్, మనం అందరం ఎప్పుడు ఈ కాస్ట్ రిలీజన్ గురించి మాట్లాడుకోమే.
అవును, అంతే కదా.
మనం రోజు కలిసిమెలిసి ఉంటున్నాం. మా ఇంటికి వస్తారు కొందరు, మేము రోజా ఉన్నప్పుడు చాలామంది నా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు నాతో పాటు రోజా ఉంటారు. నమాజ్ చదువుతే అరే హంబి ఆతే హమారకు బోలో అంటారు. అరే మీరు ఈ బుక్ చదువుతున్నారా, దీంట్లో వర్సెస్ ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే అది ఇది చదవండి, ఇది చదివితే మంచిదంటే వాళ్ళు చదువుతారు, వాళ్ళది ఏమైనా ఉంటే నేను చదువుతాను, అంతేగాని మనకి ఏం లేవు. Political level, when you come to the higher level, they are trying to create this differences.
divide.
అంటే జరిగింది పాస్ట్లో ఇలా జరిగిందా, ఎవరు చేశారా, ఏంటా అని ఎందుకు, ఇప్పుడు ఏంటి, how truthful you are, how mingle you are, how good you are, we all are one అని మనం గ్రౌండ్ లెవెల్ నుంచి చేంజ్ అవ్వకపోతే హయ్యర్ లెవెల్ వరకు ఇది మారదు. కొట్టుకొని చేస్తాం అందరం. అది అవసరమా మనకి? ఎవరో బెనిఫిట్స్ అవ్వడానికి మనం ఎందుకు బలి అవ్వాలి?
చాలా చాలా. అదే కదా, హాయిగా ఉండే జీవితాన్ని హాయిగా,
హాయిగా మనం ఒక బుడ్డ తిని మనం మనం కలిసి ఉండాలి, కానీ మన జీవితంలో వాళ్ళ కోసం మనం ఎందుకు కొట్లాడుకుంటున్నాం అనేది నాకు క్వశ్చన్.
అంతే. చాలా మోస్ట్ బ్రిలియంట్ మెసేజ్ ఇవాళ ఈ విషయం చెప్పడం, పంచుకోవడం మొన్న జరిగిన వినాయక చవితి తాలూకు, because చాలా మందికి మెసేజ్ వెళ్ళాలి. People should get this message Sana.
చూస్తున్నారు. Yes, yes yes,
I mean, I'm so appreciative and grateful to you మీరు ఇది పంచుకున్నందుకు.
thank you, thank you, thank you.
ఇంత జరుగుతుంది సనా, అసలు ఈ ఒక్క profession how does it keep you happy? మీరు ఇంకా పబ్లిక్ లైఫ్లో ఇన్స్పైరింగ్ మోటివేటర్గా, మెంటర్గా, ఇంకా పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండాలి ఇంకా కూడా.
<laughs> చూద్దాం how it goes అనేది తెలియదు, but it's a different, again different పొలిటికల్గా అంటే it's a very different world, మనందరికి తెలుసు.
For my nature, for my truthfulness అంటే I don't think I fit into it. నాకు పొలిటికల్గా ఏంటంటే 10 మందికి నేను సాయం పడితే పొలిటికల్గా నేను జాయిన్ అవ్వాలి, సో నా వల్ల 10 మందికి హెల్ప్ అవుతుంది.
చర్చ్ అండ్ టెంపుల్, మస్జిద్ ఈ మూడుకి దీనికి సంబంధం లేదు. ఎందుకంటే ఫర్ మీ నేను ఒక ఇండియన్. అండ్ నేను చిన్నప్పటి నుంచి చదివిన స్కూలు, నేను సెపరేట్గా ముస్లిం స్కూల్లో చదవలేదు. మేము చదివిన స్కూల్లోనే మాకు చిన్నప్పటి నుంచి పూజలు, సరస్వతి పూజ ఒకటి ఉంటుంది, చదువు కోసం చేస్తారు. అది మాకు అక్కడ క్యాల్కటాలో ఉండేది అనమాట. సరస్వతి పూజ ఒకటి, దుర్గా పూజ ఒకటి, కాళీమాత పూజ ఒకటి, ఇవన్నీ దానికి ఆ ఫ్రెండ్స్తో కలిసి తిరగడంలో. సో అక్కడ డిఫరెన్స్ ఇంత హైదరాబాద్లో నేను ఒక ముస్లిం ఒక హిందూ నన్ను అడుగుతున్నట్టు అంత డిఫరెన్స్ అక్కడ ఉండవు. We are like all together అన్నట్టు ఉంటుంది. నాకు ఎప్పుడు నేను ఒక ముస్లిం అమ్మాయిని ఇది అన్నయ్య నాకు కూడా.
బట్ ఇక్కడ చాలా మంది షాక్ అవుతారు కదా చూసి, తెలుసు ఎప్పుడైనా చూసా?
గూగుల్లోనే నేను నా రిలీజన్ ఏంటంటే హిందూ అని రాసి ఉంది. సో నాకు ఆ డిఫరెన్షియేషన్ ఎప్పుడు లేదు.